ఇక ఇప్పుడు తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూడు చదువు పంతులు పుస్తకాలు చింపుతుర్రట. ఓని అన్యాలం పాడువాడ, చదువు పంతులు పుస్తకాలు చింపుడేంది, ఈ పోరగాళ్ళకు చదువు చెప్పుడు ఉంటుంది కానీ అని మీరు అనుకుంటారు కదా. కానీ వీళ్ళ కథ గట్లనే ఉందాడ, చింపుడేనాట. ఇక చూడు కథ ఎట్ట ఉందో. ఎంకటి ఎంకటి ఆడునవే అంటే నీ ఎంబటే ఉంది కుంపటి అన్నట్టు ఇప్పుడు ప్రతి సర్కారు బళ్ళల్లా చదువు పంతులు పుస్తకాలు చింపుకుంటూనే ఉన్నారట నుల్లా. అదేంది, పుస్తకాలు తెరిచి పోరగాళ్లకు చదువు చెప్పే చదువు పంతుల ముచ్చట గీ రకంగా చెప్తుర్రు ఏంది, ఏం కథ అనుకుంటారు కదా. అయ్యా మరి ఏం చేస్తాముల్లా, ముందు మాట పోరగాళ్ళ చదువు పుస్తకంలో ముందు మాటలనాట మాజీ సీఎం పేరే మాజీ మంత్రుల పేర్లే ఉన్నాయట. ఇక గందుకనే మరి ఇప్పుడు సీఎం రేవంత్ అయ్య ఊకుంటాడా, ఇప్పుడు ఉన్న మంత్రులు ఊకుంటారా? ఇక గాదాల మీద రచ్చ నడుస్తుంటే సోషల్ మీడియాలో లాభం లేదని ఇక పుస్తకాల మీద ఆ ఏ పేజీ ఉందో ఆ పేజీని చింపి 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 పానం ముక్కులకు వస్తుందట చదువు పంతులకు. అంటే పోరగాళ్లకు చదువు చెప్పేది ఇచ్చిపెట్టి పుస్తకాలను చింపుట్లనే మొత్తం మునిగి తేలుతుర్రట చదువు పంతులు. అబ్బా విద్య ఏడికి వచ్చిందో చూడు కొసకు.